Hi, welcome to my channel. ఈరోజైతే మేము జూ పార్క్ వచ్చామండి వైజాగ్లో. అది వైజాగ్లో ఎక్కడికి ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇది ఇందిరా గాంధీ జూ పార్క్ అండి. చాలా అంటే చాలా రోజుల తర్వాత వచ్చాము, ఇదే ఫస్ట్ టైం. ముందుకైతే మనం ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా కార్నర్, అక్కడైతే టోకెన్ తీసేసుకుని లోపలికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్ బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఎంట్రన్సే కాదు, లోపల కూడా చాలా బాగుంటుంది. అది చూసేద్దాం రండి. లోపలికి వెళ్ళాక ప్రకృతి అయితే రండి రండి ఆస్వాద్ అని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆల్రెడీ మేము వెళ్ళే టైంకి చాలామంది వెళ్ళి చూసేసి వచ్చేస్తున్నట్టున్నారు. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి మర్చిపోకుండా, నాకు కొంచెం సపోర్ట్. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనకి ప్రతి చోట ఇలాగా బోర్డులు అయితే పెట్టారండి. ఇవి మ్యాప్ అండి, ఇదంతా మ్యాపు, రూట్ మ్యాప్ మొత్తం అన్నీ, అంటే ఏ సైడ్కి వెళ్తే ఏమొస్తాయి అన్నీ చాలా క్లియర్గా ఉంది. పార్క్ కూడా చాలా నీట్గా ఉంది, ప్రకృతితో ఎంతో బాగుంది అనిపించింది నాకైతే. ఇది స్టార్టింగ్ వెళ్ళంగానే బాతులు అయితే కనిపిస్తాయండి. చాలా భలే ఉన్నాయి కదా, వైట్ బ్లాక్ అందంగా కూడా కనిపిస్తున్నాయి. తర్వాత వచ్చేసి నీటి ఏనుగు ఒకటి ఉందండి ఇక్కడ. కాకపోతే దానికి వాటర్ లేదు, మరి ఎందువల్ల ఏంటో, వర్షాకాలమే. ఇదిగోండి తెల్ల కొంగలు, చాలా కాలం అయింది కదా మనం కొంగలు చూసి. మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి ఈ మధ్య కాలంలో కొంగల్ని. అలా చూసుకుంటూ స్ట్రైట్గా వెళ్ళాక రైట్ సైడు ఏనుగులు అయితే ఉన్నాయండి. అవి అతను ఏనుగుల్ని చూసుకునే అతను ఉంటాడు కదా, తను ఏం చెప్తే అది మాత్రం ఏనుగులు చక్కగా చేస్తున్నాయండి. మీకు వీలైతే ఒకసారి వినండి, మీకు వినిపిస్తాను. ఈ రోజుల్లో మనిషి మాటలు మనుషులే వింటలేదండి, అటువంటిది జంతువులు వింటున్నాయి. చాలా ఆశ్చర్యం కదా. మీరు ఒకసారి వినండి, వాటి చేష్టలు చూడండి.
ఫేస్ కనిపించేలా తీసా వీడియో. దాందే.
విన్నారు కదా, నాకైతే చాలా ఆనందం అనిపించిందండి అవి అలా చేస్తూ ఉంటే. మనుషులే వినట్లేదు ఈ రోజుల్లో మనిషి మాట, అటువంటిది జంతువులు వింటున్నాయి. అలా ముందుకు వెళ్ళామండి. ముందుకు వెళ్ళాక మాకు చక్కగా అలాగా పార్క్లా కనిపించింది. ఇంకొకటండి, ఇక్కడ వాష్రూమ్లు అవైలబుల్గా ఉన్నాయి, నీట్గా కూడా ఉన్నాయండి. మీరు అంటే పబ్లిక్ టాయిలెట్స్ ఎలాగా అని అనుకుంటున్నారా? ఏమనుకోవద్దు, చాలా బాగున్నాయి. ఇది చూడండి, చింపాంజీ. ఒక్కొక్కటి అలా చూసుకుంటూ కొంచెం ఎదరికి వెళ్ళాక చింపాంజీ ఒకటి కనిపించిందండి. చక్కగా ప్రశాంతంగా పడుకుంది. ఇదిగో ఇక్కడ కూడా ఇలాగా ప్రతి ఏదేది ఎక్కడ ఉందన్నది బోర్డుతో సహా పెట్టారు, అంటే ఏ జంతువు ఏంటి అన్నది. అలా ఎదరికెళ్ళాము. ఇగోండి గుంటనక్కలు అంటే ఇవి. అవి మాత్రం చూడండి, అవి ఎండకి బాగా, ఎండ అయితే బాగా ఎక్కువగా ఉందండి. కొంచెం ఎదరికొచ్చాక పులైతే ఉందండి బాబు. దాని సౌండు గాండ్రింపులకి మాకు చాలా భయమేసింది. అది చూడండి ఎలా పడుకుందో. ఇది కాకుండా కొంచెం ఎదరికెళ్ళాక తెల్ల చిరుత కూడా ఉందండి. ఆ తెల్ల చిరుత అయితే అది మరీ సౌండ్ ఎక్కువ చేసేసింది. కుదిరితే మీకు వినిపిస్తాను చూడండి. అది అసలు బద్ధకంగా ఒళ్ళీర్చుకుంటూ ప్రశాంతంగా ఎవరితో నాకు సంబంధం లేదన్నట్టు పడుకుంది కదా. ఇది చాలాసేపు చూశారండి పిల్లలైతే, చాలా భయమేసింది కూడా. నేను చూసుకోకుండా ఇటు తిరిగి నుంచున్నాను. మా అమ్మాయి అటు వెనమాల పులి ఉందో చూసుకుంటే అప్పుడు తిరిగి చూసా. చూడండి ప్రకృతి, అలా నడుచుకుంటూ ఒక్కొక్కరు ఇలా వెళ్తున్నారు. చాలా బాగుందండి. అలాగే కాకుండా అడుగడుగును కూడా వాష్రూమ్లు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు వాష్రూమ్ను యూస్ చేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా ఉన్నాయి. ఈ పెద్ద పుల్లని అయితే ఎక్కువసేపే తీసానండి వీడియో, దగ్గరికి వస్తుందేమో అని చూశాను, అయితే రాలేదు. అది వాటర్ కోసం అనుకుంటా, పాపం అటు ఇటు తిరుగుతూ ఉంది, వాటర్ అవుతున్నట్టుంది దానికి, అందు గురించి అది అటు ఇటు అరుస్తూ తిరుగుతుంది. అయితే భయపడాల్సింది ఏం లేదండి. ఆ చుట్టూరు ఫెన్సింగ్ అయితే బాగా కట్టుదిట్టంగా ఉంది, మనం అంత భయపడాల్సింది అయితే ఏమీ లేదు. అవి పైకి రాకుండా చుట్టూరు కింద గోడ హైటు ఉంది, అవి గోడ ఎక్కకుండా కింద లోయలాగా కట్ చేశారు మొత్తం మట్టి. అసలు భయపడాల్సిన అవసరం లేదు. అంటే మీదకి వస్తుందేమో అట్లా అని ఏం భయపడాల్సిన అవసరం లేదు. అలా కొంచెం ఎదరికి వెళ్ళామండి. ఎదరికి వెళ్ళాక తెల్ల పులి ఉంది చూడండి, దాని గాండ్రింపులు మామూలుగా లేవు. ఇది తెల్ల పులి అనమాట. ఒకటి కాదు ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవ్వండి రైట్ సైడ్ అయితే టాయిలెట్స్ అండి. అవి లేడీస్ లేడీస్ సపరేట్గా ఉన్నాయి, జెంట్స్ జెంట్సే కూడా సపరేట్గా ఉన్నాయి. టాయిలెట్ అయితే చాలా నీట్గా ఉంది. ఇవి బయట టాయిలెట్స్ కదా అని ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరో చక్కగా సండే కదా బిర్యానీలు అయితే తెచ్చుకుని చక్కగా భోజనం చేస్తున్నారు ఫ్యామిలీ మొత్తం. భలే బాగుంటుంది కదండి అలా భోజనం చేస్తుంటే. ఇదిగోండి తెల్ల పులి, ఇది ఇటు వస్తుంది. ఆ చెట్టు కింద ఇంకోటి చక్కగా ప్రశాంతంగా పడుకుంది. ఇది మాత్రం అటు ఇటు అటు ఇటు చాలా అరుపులతో తిరుగుతుందండి ఇది. కానీ చాలా పెద్దగా ఉందండి. దాని పాదాలు ఉన్నాయి, మన అరిచేయి అంత పాదాలు ఉన్నాయండి బాబు, మామూలుగా లేవు. చాలా ఫస్ట్ టైం అండి నేనైతే చూడడం వీటిని, తెల్ల పులిని. మామూలుగా ఉండే చిరుత పులిని అయితే చూశాను కానీ ఈ పులిని అయితే ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. మీలో ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. వీడియో మాత్రం అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముందు ముందు చాలా అందమైన వ్యూస్ ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే పక్షుల వ్యూ కూడా వస్తుందండి దీని నెక్స్ట్. అది మాత్రం చాలా బాగుంటుంది. వాటి అరుపులు మ్యూజిక్ లాగా మనకు అనిపిస్తుంది, అంత బాగుంది. అందుకని దాన్ని తీయలేదు నేను, వాయిస్ ఇవ్వడం లేదు దానికి. మీకు ఒకసారి వినిపిద్దామని. ఆ పులి కింద దిగుతుంటే పిల్లలు బెదిరిపోతున్నారు. పిల్లలే కాదులేండి, పెద్దవాళ్ళు కూడా కొంచెం భయపడతారు. ఎందుకంటే దాని అది ఆహారం అంత ఏమంటారు, ఆహారమా ఏమంటారు, రూపం చాలా పెద్దగా ఉంది. దానికి పెద్దవాళ్ళే భయపడే అంత అరుపులు, దానికి సౌండ్ ఎక్కువ వస్తుంది. అది దేనికోసం వెతుకుతుందో అర్థం కావట్లేదు. మొత్తానికి తిరుగుతూ ఉంది చుట్టూరు. ఆఖరి తిరిగి
నేను తీస్తాను.
ఆ పక్షులు చూసారా వాటి వాయిస్ ఎట్లా ఉందో, చూడడానికి బాగుంది. అవి గొడవాడుకుంటున్నాయి మేము వెళ్ళే టైంకి. అది మరి ఏ భాషలో గొడవాడుకుంటున్నాయో అర్థం కాలేదు. చాలా బాగుంది వినడానికైతే అది. జింకలు చూసారా ఎట్లా ఉన్నాయో జింకలు. ఇది దీన్ని ఏమంటారు, ఎలుకబంటి. నెక్స్ట్ వచ్చి ఇది ఎలుకబంటి అండి. అది ఆకలేస్తుంది అనుకుంటా, అది కూడా గిరగిర తిరుగుతుంది, అక్కడికి ఇక్కడికి తిరుగుతుంది. మనుషులు చూసి ఇంకా అది కంగారు కంగారుగా తిరుగుతుంది. అందుకే ఎవరి దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. దానికి తోడు ఫెన్సింగ్ ఉంది కదా చుట్టూరు, దానివల్ల. ఎదరికి వస్తున్నామండి. ఇది నీటి ఏనుగు వస్తుందండి ఇది. దానికి మాత్రం వాటర్ ఉన్నాయి పాపం. ఇది ఒక రకమైన నీటి ఏనుగు. ఇందాక చూసింది ఒకటి, ఇదొకటి. ఇలా ప్రతీది కూడా. ఇది ఇక్కడ బ్రిడ్జిలా ఉందండి. అవతల ముసళ్ళు ఉన్నాయంటే వెళ్ళాము. బ్రిడ్జిలా ఉంది. ఇది అడవి చూడండి, ఈ కాకుల దూరాన్ని కారు అడవిలాగా అనిపిస్తుంది కదా. నాకైతే భయం వేసిందండి కొంచెంసేపు. తర్వాత వెనకమాల ఇంకా చూసేవాళ్ళు వస్తున్నప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఈ లోపలికి వెళ్ళే కొంది కొంచెం భయంకరంగానే ఉంది. అందు గురించి మెల్లిగా నడుచుకుంటూ వెళుతున్నాం.
ఎంట్రన్స్లో పర్వాలేదు కానీ లోపలికి వెళ్ళే కొందే
నాకు తెలీదు.
ఈ జింకలు చూడండి, కృష్ణ జింకలు అంటారు వీటిని. ఈ కృష్ణ జింకలో ఒకటి బ్లాక్ జింక ఉంది, రెండు మూడు వైట్ జింకలు ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ మాత్రం జింకలు. మేము చూసినంత వరకు చాలా ప్రశాంతంగా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి కామెంట్ చూడండి. చూడడానికి నేను న్యాచురల్గా తీస్తున్నానండి, ఎడిటింగ్ కూడా చేయట్లేదు. ఎడిటింగ్ పెడితే ఇది న్యాచురల్గా ఉన్న అందం పోతుందని ఎడిటింగ్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తుంది ఇట్లా దుప్ప పేరు మర్చిపోయిన, మీకు ఏమైనా గుర్తు తెలిస్తే కామెంట్లో చెప్పండి. వీటి కొమ్మలు కూడా కొంచెం కట్ చేసేసారు. నాకు అంత ఐడియా రావట్లేదు దీని పేరు అన్నది. ఇవే పొడుచుకుంటాయని అలా కట్ చేశారంట. ఆల్రెడీ పొడుచుకున్న దాఖలాలు కనిపిస్తున్నాయి. అవి ఆనవాళ్ళు. ప్రతి దానికి ఒంటి మీద గాయాలవుతున్నాయి. ఇదిగోండి తెల్ల జింక చూడండి ఎంత బాగుందో, చాలా ముద్దు వస్తుంది కదా ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది.
అవి వేరే బ్రీడ్.
మీకు ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడన్నా ఈ బీచ్కి వెళ్ళి ఉంటే కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. నాకైతే బాహుబలి సినిమాలో వళ్ళాల దేవుడు పోటీ పడతాడు కదా, అంత బలంగా ఉందండి. సేమ్ చూస్తే కూడా అలాగే ఉంది. ఇది అడవి గేదె అంటారు, అడవి దున్న. చాలా కండలు తిరిగి నున్నగా భలే ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇవి నెమళ్ళు అండి. నెమళ్ళు ఉండే ప్రదేశం దగ్గర దగ్గర 10 నెమళ్ళ వరకు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి చాలా హైట్ ఉందండి ఇది.
చూడడానికి కూడా కలర్ కలర్స్గా భలే ఉన్నాయి నెమళ్ళు. కాకపోతే హైట్ ఎక్కువ ఉన్నాయి ఇవి. కొన్ని నెమళ్ళు చిన్నగా ఉంటాయి కదా, ఇక్కడ ఉన్న వాటి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. కుక్క ఒకటి వచ్చిందండి వీటి దగ్గరికి, పాపం బెదిరిపోయి అరుస్తుంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చి ఆ కుక్కను తరిమేశాడు. ఇవి చూడండి, వీటికి ఏవి రాకుండా ఫెన్సింగ్ చాలా బాగా పెట్టారు. అంటే కుక్కలు కానీ ఉంటాయి కదా అడవి పందులు, అలాంటివి గట్టా వచ్చి తింటాయేమని చుట్టూరు ఎంత హైట్లో పెట్టారు ఫెన్సింగ్. సంరక్షణ అయితే చాలా బాగుందండి ప్రతి జంతువుది ఇక్కడ. అంటే ఎలా పడితే అలా వదిలేయకుండా చాలా జాగ్రత్తగా కట్టుదిట్టంగా పెట్టారు. జంతువులకు కూడా ఏమీ పెట్టొద్దని బోర్డు కూడా పెట్టారు. కొంతమంది సరదా కోసం పెడుతుంటారు కదా, అలా పెట్టకూడదు, జంతువులకి ఇతర పదార్థాలు ఏమి పెట్టొద్దని క్లియర్గా రాసింది. అందుకే ఎవరు ఏం పెట్టట్లేదు. అలా ముందుకు వెళ్తున్నామండి మెల్లిగా. ఇదిగోండి ఇక్కడ కొన్ని జింకలు కనిపించినాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ శాతం మాకు ఈ 5 కిలోమీటర్లు తిరిగినంతలో జింకలు ఎక్కువ కనిపించినాయండి. అది లోపల కూడా ఉన్నాయి వాటికి. చూడండి కనిపిస్తున్నాయి మీకు. ఇది కొంచెం లాంగ్ అయింది, తీయడం కుదరలేదు, అందుకని జూమ్ చేసి చూపిస్తున్నాను. నేనైతే ప్రశాంతంగా కూర్చుని ఐస్ క్రీమ్ తింటున్నానండి. ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ప్రశాంతంగా కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నాం. మా పిల్లలు తీశారు కొంచెం బిట్టు కూడా. జిరాఫీ అండి ఇది, మామూలు నోటితోనే అందేసుకుంటుందండి కొమ్మలు, అంత హైట్ ఉంది జిరాఫీ దీని పేరు. ఇది రెండు ఉన్నాయి ఇక్కడైతే. ఇలా కాదు, ఇక్కడ కూడా సేమ్ అలాగే బోర్డు పెట్టారు, గుర్తులు కూడా పెట్టారు. అంటే చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, దానికోసం ఏంటేంటన్నది గుర్తులు పెట్టారు.
గిన్నికోళ్ళ ఆస్ట్రిచ్.
ఓడలు చూడండి ఎట్లా ఉన్నాయో, మన చేతికి అందేస్తున్నాయి ఓడలు, మరి ఓడలు అంటారు దీన్ని. ప్రతి ఒక్కరు అలా చూసుకుంటూ వెళ్ళి. జూ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా విజిట్ చేయండి అవకాశం ఉన్నవాళ్ళు. నాకైతే చాలా నచ్చింది కూడా. తర్వాత ఇది వచ్చి కంగారండి, రెండు ఉన్నాయి ఇక్కడ కంగారులు. అది మనుషులు పాపం ఏదో పెడుతున్నారు తింటాకని ఆశగా చూస్తుంది, కానీ ఎవరు ఏం పెట్టట్లేదు. పెట్టకూడదని అక్కడ క్లియర్గా బోర్డు పెట్టినప్పుడు మనం పెట్టడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వాటి ఆరోగ్యాలు పాడైపోతాయి. ఆల్మోస్ట్ అయిపోయిందండి, మొత్తం చూసాము, ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాము. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.